Everyone, can you hear me? Please confirm. అందరికీ వాయిస్ వినపడుతుందా? కన్ఫర్మ్ చేయాలి ప్లీజ్. చెప్పాలి అండి, voice వినపడుతుందా లేదా?
Yes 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 వినిపిస్తుంది.
ఓకే. సి గైస్, మనకి సో ఈరోజు టాపిక్ ఏంటి అనేది మనం డిస్కస్ చేద్దామండి. సో ఈరోజు మనకి టాపిక్ ఏంటంటే, సో మనకి ఎలాంటి కైండ్ ఆఫ్ ప్రిపరేషన్ అనేది మనకి అవసరం అవుతుంది ఎస్ఏపి ఎంఎంలో జాబ్ కొట్టాలి అంటే మనకి ప్రిపరేషన్ ఎలా ఉండాలి, ఏ స్థాయిలో మన ప్రిపరేషన్ ఉంటే మనకి ఇమీడియట్గా జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ పాయింటర్స్ మనం ఇమీడియట్గా ఈరోజు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఓకే, సో కాబట్టి ప్రిపరేషన్ అనేది చాలా హై లెవెల్లో చేయాలి. నేనైతే మీకు ఆల్ డాక్యుమెంట్స్ పార్ట్ అంతా కూడా మీకు ఇచ్చేయటం జరిగింది. ఇది మీరు జస్ట్ ఒక థర్టీ నుంచి ఫార్టీ డేస్ కూర్చొని గట్టిగా థియరిటికల్ పార్ట్ మీద ఫోకస్ చేస్తే కంపల్సరీగా మీకు జాబ్ అనేది వస్తుంది. ఓకే, సో జాబ్లో మనకి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ ఏరియాస్ని ఎక్కువగా ప్రిపేర్ అవ్వాలి అనేది మనం ఈరోజు క్లియర్ కట్గా డిస్కస్ అనేది మనం చేయబోతున్నామండి. ఓకేనా? సో క్లియర్ కట్గా మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అనేది. సో నా స్క్రీన్ షేర్ చేశాను, కనబడుతుందా? వైట్ స్క్రీన్ షేర్ అయిందా?
Yes sir.
So SAP ఎంఎంలో మనకి జాబ్ రావాలి అంటే సో నువ్వు ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది మీకు చెప్తాను. SAP MM కన్సల్టెంట్ జాబ్ ఎలా పొందాలి, సో ఎటువంటి టాపిక్స్ మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నీకు కమాండ్ ఉంటే సో ఇమీడియట్గా జాబ్ అనేది నీ చేతిలో ఉంటుంది. నెక్స్ట్ థర్టీ డేస్లో మీరు, ఇప్పుడు మన కోర్స్ అయిపోతుంది, ఇంకో నెక్స్ట్ థర్టీ డేస్లో మీరు ఈ ఏరియాస్ మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కూర్చుంటే మీ చేతిలో జాబ్ అనేది ఉంటుంది, అందులో ఎటువంటి డౌటే లేదు. ఓకేనా? సో మీ చేతిలో జాబ్ అనేది ఉంటుంది. సో ఆ టాపిక్స్ ఏంటి అనేది మనం ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. So complete P two P cycle మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీకు నాలెడ్జ్ ఉండాలి.
So cycle, P two P cycle. So P two P cycle, M R P, material requirement planning, best vendor selection, quotation, purchase requisition, purchase order, goods receipt దగ్గర ఎంట్రీ ఏం పడుతుంది, సో ఇన్వాయిస్ ఎంట్రీ ఏం పడుతుంది. సో ఈ ప్రాసెస్ మీద కనీసం విత్ టీ కోడ్స్తో సహా విత్ టీ కోడ్స్తో సహా మీరు మాట్లాడగలిగితే ఒక అట్లీస్ట్ ఒక టూ మినిట్స్ మాట్లాడగలగాలి. టూ టూ అంటే క్లయింట్కి సంబంధించిన బిజినెస్ ప్రాసెస్ మాట్లాడాలి. అంటే ఏంటి, సో క్లయింట్ ఏ మెటీరియల్ కొంటాడు అండ్ అందులో మనకి ఈ పీ టూ పీలో మనకి సో మనకి ఈ పీ టూ పీలో పిఓ టైప్స్ ఏమున్నాయి, పర్చేజ్ ఆర్డర్ టైప్స్ ఏమున్నాయి మనకి చెప్పుకున్నాం, చాలా క్లాసులు చెప్పుకున్నాం మనం. ఓకే, స్పెషల్ ప్రొక్యూర్మెంట్ అనే క్లాస్ మనం ఫస్ట్ నుంచి ఇవే డిస్కస్ చేసుకుంటా వచ్చాం. స్పెషల్ ప్రొక్యూర్మెంట్స్ మీద కంపల్సరిగా సబ్ కాంట్రాక్టింగ్ మీద చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. Sub contracting process end to end steps. Sub కాంట్రాక్టింగ్లో మనకి చైల్డ్ మెటీరియల్స్ ఏం క్రియేట్ చేస్తారు, పేరెంట్ మెటీరియల్ ఏం క్రియేట్ చేస్తారు, బామ్ ఎలా క్రియేట్ చేస్తారు, ఎవరు క్రియేట్ చేస్తారు, మెటీరియల్ రియల్ టైంలో ఎవరు క్రియేట్ చేస్తారు, సపోర్ట్ ప్రాజెక్ట్లో ఎవరు క్రియేట్ చేస్తారు, ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్లో ఏం చేస్తారు. సో మనకి డెవలప్మెంట్ నుంచి క్వాలిటీకి, క్వాలిటీ నుంచి ప్రీ ప్రొడక్షన్, ప్రీ ప్రొడక్షన్ నుంచి ప్రొడక్షన్ మూవ్ ఎలా చేస్తారు, ఈ కంప్లీట్ ప్రాసెస్. సబ్ కాంట్రాక్టింగ్లో మనకి పిఓ, సబ్ కాంట్రాక్టింగ్ పిఓ ఎలా క్రియేట్ చేస్తారు, గూడ్స్ రిసిప్ట్ ఎలా చేస్తారు, గూడ్స్ ఇష్యూ ఎలా చేస్తారు, ఈ ప్రాసెస్ స్టెప్స్ ఉన్నాయి చూసారా. ఈ ప్రాసెస్ స్టెప్స్ మీద ఫుల్ కమాండ్ ఉండాలి, ప్రతి స్టెప్ నేర్చుకోవాలి. సో అలాగే మనకి ఎస్టీఓ ప్రాసెస్, ఎస్టీఓ ప్రాసెస్ మీద ఇంట్రా ఎస్టీఓ, మనకి ఇంటర్ ఎస్టీఓ అని ఉంది, రెండు సంబంధించిన ప్రాసెస్ స్టెప్స్ అన్నమాట. ప్రాసెస్ స్టెప్స్ ఎక్కువ ఇంటర్వ్యూలో అడుగుతున్నారు. అలాగే third party, third party process, third party process గురించి చూడాలి. అలాగే మనకి కన్సైన్మెంట్ ఉంది, కన్సైన్మెంట్ కూడా చూడాలి. ఓకే, సో అలాగే మనకి returnable transport package, returnable transport packing సంబంధించి ప్రాసెస్ ఉంది కదా, ఈ ప్రాసెస్ చూడాలి. ఫైనల్గా మనకి పైప్ లైన్ చాలా తక్కువగా అడుగుతూ ఉంటారు, ఎందుకంటే పైప్ లైన్ బిజినెస్ ఉండాలి కదా, పైపుల ద్వారా, సిలిండర్స్ ద్వారా, పైపుల ద్వారా మనకి మనకి ఏదైతే మెటీరియల్ సప్లై చేస్తాడో వెండర్, ఈ ప్రాసెస్ ఈ ప్రాసెస్ ఈ స్పెషల్ ప్రొక్యూర్మెంట్ అనగానే హోల్ స్టెప్స్ మొత్తం all steps, end to end steps థియరిటికల్గా మీకు మెటీరియల్స్ ఇచ్చాను అండ్ క్లాస్లో ప్రతి పాయింట్ చెప్పుకున్నాం. Okay, with journal entries, journal entries మీరు చాట్ జీపీటీ యూస్ చేయండి జర్నల్ ఎంట్రీ తెలియపోతే. ఓకే, విత్ జర్నల్ ఎంట్రీస్తో సహా మీ చేతిలో ఉండాలి. Okay, with journal entry pipe line settlement చేసినప్పుడు జర్నల్ ఎంట్రీ ఏంటి, కన్సైన్మెంట్ సెటిల్మెంట్ చేసినప్పుడు జర్నల్ ఎంట్రీ ఏంటి, ఎస్టీఓ ప్రాసెస్లో మనకి గూడ్స్ ఇష్యూ చేసినప్పుడు జర్నల్ ఎంట్రీ ఏంటి, ఓకే గూడ్స్ రిసీట్ చేసినప్పుడు జర్నల్ ఎంట్రీ ఏంటి, వీటి మీద కంప్లీట్ నాలెడ్జ్ ఉండాలి. అలాగే F I to M M integration, Okay, account determination part, O B Y C settings, O B Y C settings, full command, full command. So ఇందులో మీకు అకౌంట్ డిటర్మినేషన్ అంటే ఏంటి అంటే అసైనింగ్ the GL accounts అనమాట విత్ హెల్ప్ ఆఫ్ సో మనకి ఎఫ్ఐసిఓ కన్సల్టెంట్. దీంట్లో వాల్యుయేషన్ క్లాస్ అంటే ఏంటి, ఓకే వాల్యుయేషన్ క్లాసు, అలాగే వాల్యుయేషన్ మాడిఫైర్, ఓకే అలాగే general modifiers, general modifier, okay valuation class, valuation modifier, general modifier. So మనకి మూమెంట్ టైప్స్, ఏమేమి మూమెంట్ టైప్స్ హిట్ అవుతున్నాయి, ఓకే సో మనకి మెటీరియల్ టైప్స్ ఏమున్నాయి, ఓకే ఈ జిఎల్ని ఎవరు అసైన్ చేస్తారు, ఇవి వీటి మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నాలెడ్జ్ విపరీతంగా ఉండాలి. ఓకే విపరీతంగా ఉండాలి. అలాగే M M to S D integration, M M to S D integration మనకి మెటీరియల్ మాస్టర్లోనూ ఉంటుంది. ఓకే అలాగే పీజీఐ పోస్ట్ గూడ్స్ ఇష్యూ చేసేటప్పుడు మనకి ఎంఎం టు ఎస్డి ఇంటిగ్రేషన్ ఉంటుంది. పోస్ట్ గూడ్స్ ఇష్యూ చేసేటప్పుడు సేల్స్ ఆర్డర్ క్రియేట్ చేసేటప్పుడు మొత్తం ఎంఎం డేటా అంతా సేల్స్ ఆర్డర్ నుంచి ఫ్లో అవుతుంది. ఎంఆర్పి దగ్గర కూడా మనకి ఎంఎం ఇంటిగ్రేషన్ జరుగుతుంది. ఇది డాక్యుమెంట్ నేను ఇస్తాను మళ్ళీ మీకు. సో ఇది ఎంఎం టు ఎన్డి ఇంటిగ్రేషన్ మనం ఎండ్ టు ఎండ్ క్రియేట్ చేసాం, సేల్స్ ఆర్డర్ క్రియేట్ చేసాం, అవునా కదా. సేల్స్ ఆర్డర్ క్రియేట్ చేసినప్పుడు పర్చేజ్ రిక్వెషన్ జనరేట్ అయింది థర్డ్ పార్టీలో. ఓకే అలాగే అవుట్ బౌండ్ డెలివరీ దగ్గర మనకి సో గూడ్స్ మూమెంట్ అనేది జరుగుతుంది. సో అకౌంట్ డిటర్మినేషన్ అనమాట ఇక్కడ కూడా. So outbound delivery, P G I, picking, packing, okay so picking, packing, loading, అలాగే పీజీఐ, ఇవన్నీ కూడా మనకి పాయింటర్స్ అనమాట. Sales order creation, outbound delivery, picking, packing, loading, P G I, okay ఇవి చాలా ఇంపార్టెంట్. అలాగే బిల్లింగ్, బిల్లింగ్ దగ్గర మనకి ఎఫ్ఐ టు ఎస్డి ఇంటిగ్రేషన్ జరుగుతుంది. ఓకే ఇవన్నీ ప్రాక్టికల్గా మీరు సిస్టంలో చేశారు. సో ఈ ఏరియాస్ మీద మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నాలెడ్జ్ అనేది ఉండాలి. అలాగే ఇక్కడ కాన్ఫిగరేషన్స్తో సహా కాన్ఫిగరేషన్స్, ప్రతి కాన్ఫిగరేషన్స్ అండ్ జర్నల్ ఎంట్రీస్తో సహా ఈ స్పెషల్ ప్రొక్యూర్మెంట్ అనేది మీ చేతిలో ఉండాలి ఫస్ట్. ఓకే ఈ చేతిలో మీకు ఈ స్పెషల్ ప్రొక్యూర్మెంట్ అనేది మీ చేతిలో ఉండాలి. ఓకే అలాగే మనకి E C C versus S four HANA M M changes. So M M changes ఏమున్నాయి చెప్పండి. సర్వీస్ అనే మెటీరియల్ ఎస్ ఫోర్ హనాలో యాడ్ చేశారు. సో మనకి ఈసీసీలో ఎయిటీన్ ఎయిటీనే మనకి మెటీరియల్ నెంబర్ వచ్చేటప్పటికి ఎయిటీన్ నెంబర్ మ్యాక్స్, కానీ ఎస్ ఫోర్ హనాలో ఫార్టీ ఉంది. ఓకే అలాగే మెటీరియల్ లెడ్జర్ యాక్టివేషన్ అనేది ఎస్ ఫోర్ హనాలో మ్యాండేటరీ, కానీ ఈసీసీలో not mandatory. Okay so మనకి డేటాబేసెస్ ఈసీలో ఏమున్నాయి, Okay, Oracle, M S S Q L, I B M D B two S Q L. కానీ ఎస్ ఫోర్ హనా డేటాబేస్ ఏంటి? హనా డేటాబేస్. ఈసీసీలో ఫ్యూరీ యాప్స్ ఉందా? లేదు. ఎస్ ఫోర్ హనాలో ఫ్యూరీ యాప్స్ ఉంది. ఫ్యూరీ యాప్స్లోనే మనకి ట్రాన్సాక్షన్ పోస్టింగ్ అంతా చేస్తారు. అలాగే మనకి మ్యాక్ డాక్, సో మ్యాక్ డాగ్ అనే టేబుల్ని యాడ్ చేశారు. ఎంసెక్ బదులు ఏమి యాడ్ చేశారు? మ్యాక్ డాగ్, మ్యాక్ డాగ్ అనే టేబుల్ని యాడ్ చేశారు. ఓకే, అక్కడ వెండర్ మాస్టర్, ఇక్కడ బిజినెస్ పార్ట్నర్. ఇవి అట్లీస్ట్ ఈ బేసిక్ చేంజెస్ మీరు చెప్పండి. ఓకే, ఆ లిస్ట్ ఇస్తాను, కొన్ని లిస్ట్ ఇస్తాను, E C C versus S four HANA changes list అవి చెప్పండి. చిన్న చిన్న చేంజెస్ ఉన్నాయి, ఆ చిన్న చిన్న చేంజెస్ కూడా చెప్పకపోతే మనకు కష్టం అయిపోతుంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి సో దగ్గర దగ్గర మూమెంట్ టైప్స్ మీకు ఆల్రెడీ ఇచ్చాను నేను, movement types list. So movement types list మళ్ళీ ఇమ్మన్నా పంపిస్తాను. ఇప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ మూమెంట్ టైప్స్ మీ దగ్గర ఉండాలండి. టప్ప టప్ప బుల్లెట్ స్పీడ్తో మూమెంట్ టైప్ అనగానే ఫలానా మూమెంట్ టైప్ ఇది, ఫలానా మూమెంట్ టైప్ ఇది అని చెప్పి ఆ మూమెంట్ టైప్ నెంబర్తో సహా. సో మీకు ఎందుకంటే మూమెంట్ టైప్ని బట్టి ట్రాన్సాక్షన్ వస్తుంది, సో మూమెంట్ టైప్ని బట్టి అకౌంట్ డిటర్మినేషన్ వస్తుంది. సో మూమెంట్ టైప్ అనేది స్టార్టింగ్ పాయింట్ అనమాట, అర్థమైందా? సో మూమెంట్ టైప్ లేనిదే మనకి ప్రాసెస్ అనేది స్టార్ట్ అవ్వదు. సో కాబట్టి మనకి మూమెంట్ టైప్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. కొన్ని మూమెంట్ టైప్స్ ఇస్తాను, కన్సైన్మెంట్కి, సబ్ కాంట్రాక్టింగ్కి, ఇలా మనకి కొన్ని మూమెంట్ టైప్స్ ఉన్నాయి. ఈ మూమెంట్ టైప్స్ మనకి ఇంటర్వ్యూలో కూడా ఎక్కువ అడుగుతూ ఉన్నారు. ఓకే, సో కొన్ని మూమెంట్ టైప్స్ మనం బాగా ప్రిపేర్ అవ్వాల్సిందే. సో మీకు అవి చార్ట్లో పెట్టాను, చూసుకోండి. ఒక మూమెంట్ టైప్ మీకు చార్ట్లో పెట్టాను, movement type list twenty five movement types. So bullet స్పీడ్తో అప్ చెప్పాలి మీరు. ఓకే, సో అలాగే tables, purchase requisition table, purchase order table, goods receipt table, invoice tables, tables list కూడా ఇచ్చాను నేను. ఓకే, సో టేబుల్స్ ఒక ట్వంటీ ఫైవ్ టేబుల్స్, ఒక purchase requisition table, material master table, vendor master table. Okay, so ఈ టేబుల్ అనే పదం వచ్చింది అంటే సో టక్కున పడిపోవాలంతే. ఓకే,
E P A M
so table అనేది మనకి ఇమీడియట్గా టేబుల్స్ టేబుల్స్ అనగానే ఇమీడియట్గా సో మనకి టేబుల్స్ పలానా పర్చేజ్ రిక్విజిషన్ టేబుల్ ఏంటి, పర్చేజ్ ఆర్డర్ టేబుల్ ఏంటి, గూడ్స్ రిసీట్ టేబుల్ ఏంటి, ఇన్వాయిస్ టేబుల్ ఏంటి, వెండర్ మాస్టర్ టేబుల్ ఏంటి, కస్టమర్ మాస్టర్ టేబుల్ ఏంటి, ఓకే సర్వీస్ మాస్టర్ టేబుల్ ఏంటి. సో ఈ టేబుల్స్ కూడా కొన్ని మీకు ఇస్తున్నాం. నేను అన్ని మెటీరియల్స్ ఇచ్చాను, నేను మొత్తం మ్యాక్సిమం ఒక ఇంటర్వ్యూ కావాల్సిన అన్ని మెటీరియల్స్ ఇచ్చాను. ఓకే, సో మీరు చేయాల్సిన పని ఏంటంటే ఇక్కడ నుంచి ఇది కొంచెం థియరిటికల్గా గట్టి స్ట్రాంగ్గా ప్రిపేర్ అవ్వండి, జాబ్ వచ్చేస్తుంది మీకు. ఓకే, జాబ్ వచ్చేస్తుంది. సో మీరు చేయాల్సిన ఈ ఏరియాస్ నేను ఇప్పుడు ఏమైతే చెప్తున్నానో ఆ ఏరియాస్ ఫస్ట్ ప్రిపేర్ అవ్వండి బాగా. ఓకే, సో ఆ ఏరియాస్ ప్రిపేర్ అయితే సో ఇక్కడ ఇచ్చాను చూడండి, material master table, vendor master table, purchase info records table, purchase requisition table, మొత్తం మాస్టర్ డేటా అంతా ఏ టేబుల్లో స్టోర్ అవుతుంది అనేది ఇచ్చాం. ఓకే, సో ఈ టేబుల్స్ మీరు బాగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఈ ఎంసెగ్ ప్లేస్లో మనకి మెటీరియల్ సంబంధించి తీసేసి మ్యాట్ డాగ్ అని పెట్టారనమాట.
ఓకే, ఈ టేబుల్స్ మీకు బాగా ఉపయోగపడతాయి. ఈ టేబుల్స్ మీరు చదవాలి. ఓకే, మొత్తం ఒక ట్వంటీ ఫైవ్ టేబుల్స్ మీ చేతిలో ఉండాలి. సో మీకు ఐడాక్స్ అనే కాన్సెప్ట్ అద్భుత అద్భుతమైన కాన్సెప్ట్. మనం త్రీ డేస్ ఫోర్ డేస్ చెప్పుకున్నాం, ఫోర్ డేస్ చెప్పుకున్నట్టు. ఈ ఐడాక్ కాన్సెప్ట్ మొత్తం క్లాస్లో మనం ఏమైతే కవర్ చేస్తామో ఆ పాయింట్స్ అన్నీ సో ఇంటర్వ్యూలో చెప్పాలి. సో ఐడాక్స్లో మెయిన్ ఏంటంటే మీకు ఇచ్చిన డాక్యుమెంట్లో కొన్ని ఎర్రర్స్ ఉన్నాయి, ట్రబుల్ షూట్ సంబంధించిన ఎర్రర్స్ ఎర్రర్స్ ఒక త్రీ ఎర్రర్స్ చెప్పాలి ఇంటర్వ్యూలో. ఓకే, త్రీ ఎర్రర్స్ మినిమం చెప్పాలి. సో బీడీ ఎయిటీ సెవెన్కి అలాగే సో బీడీ ఎయిటీ సెవెన్ అలాగే డబ్ల్యూ నైన్టీన్కి డిఫరెన్స్ ఏంటి? సో బీడీ ఎయిటీ సెవెన్ ఏమో ఐడాక్ రీప్రాసెసింగ్, ఓకే, డబ్ల్యూ నైన్టీన్ టెస్టింగ్ అనమాట. సో సో ఐడాక్ సంబంధించి కాన్ఫిగరేషన్లో మనం పార్ట్నర్ ప్రొఫైల్ ఎలా క్రియేట్ చేస్తారు, మొత్తం పోర్ట్ ఎలా క్రియేట్ చేస్తారు, ఇవన్నీ చెప్పుకున్నాం మనం. ఓకే, సో అలాగే ఐడాక్స్లో మనకి రికార్డ్స్ ఉన్నాయి, ఐడాక్స్ రికార్డ్స్ ఉన్నాయి, ఐడాక్ రికార్డ్స్ గురించి మాట్లాడాలి. ఓకే, సో ఐడాక్స్ రికార్డ్స్ గురించి మాట్లాడాలి, ఐడాక్స్ రికార్డ్స్ ఏమున్నాయి. అలాగే ఐడాక్ ఇంట్రడక్షన్ క్లాస్ చెప్పుకున్నాం, first class IDoc introduction, inbound IDoc అంటే ఏంటి, అవుట్ బౌండ్ ఐడాక్ అంటే ఏంటి, అసలు ఐడాక్ అంటే ఏంటి. ఓకే, ఇలాంటి సెషన్స్ అనేవి మనం డిస్కషన్ అనేది చేసాం. సో అది ఇచ్చిన డాక్యుమెంట్ ఉంది, దీనికి సంబంధించి ఐడాక్ సంబంధించిన డాక్యుమెంట్ ఉంది, ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీకు వచ్చేసేయాలి. ఓకే, ఇంటర్వ్యూలో ఐడాక్ సంబంధించిన మెసేజెస్ కూడా అడుగుతారు. మ్యాట్ మాస్ మెటల్ మెటల్ మాస్టర్ సంబంధించి mat mass, okay, deb mass, okay, material message అంటే మెసేజెస్ టైప్స్ కూడా మనకి ఇంటర్వ్యూలో ఎక్కువ అడుగుతూ ఉన్నారు. ఐడాక్ సంబంధించి మెసేజ్ టైప్స్ కూడా ఎక్కువ అడుగుతూ ఉంటారు. ఈ మెసేజ్ టైప్స్ కూడా మనం చెప్పాలన్నమాట. ఓకే, తర్వాత మనకి సో రిలీజింగ్ ప్రొసీజర్ అనే కాన్సెప్ట్ మీకు ఆల్రెడీ ఒక డాక్యుమెంట్ ఒక వీడియో ఇచ్చాను, సో అది చూడండి అని చెప్పాను. Releasing procedure, so releasing procedure సంబంధించిన వీడియో ఒకటి ఇచ్చాను. అలాగే స్ప్లిట్ వాల్యుయేషన్ అనే కాన్సెప్ట్ ఉంది, సో స్ప్లిట్ వాల్యుయేషన్. సో అలాగే సో మనకి ఎంఆర్పి అనే కాన్సెప్ట్ ఉంది. ఓకే, ఇవి మీకు వీడియోస్ ఇచ్చాను, ఈ మూడిట్లకి వీడియోస్ ఇస్తాను చూసుకోవాలి మీరు. ఈ మూడిట్లకి వీడియోస్ ఇస్తాను చూసుకోవాలి. Split valuation, so M R P, so ఈ మూడిట్ల మీద మీకు ఫుల్ కమాండ్ ఉండాలి. ఈ మూడిట్లకు సంబంధించి ఒక క్లాస్ ఎంఆర్పి అయితే నేను క్లాస్ తీసుకుంటాను, split valuation, releasing procedure video ఇస్తాను. ఈ వీడియో చూసుకొని కాన్ఫిగరేషన్ చూసుకొని ఇంటర్లో చెప్పాలి. ఇది ఆల్రెడీ ఇచ్చేస్తాను ఈ వీడియోస్ రిలీజింగ్ ప్రొసీజర్ సంబంధించి. Okay, so split valuation, so ఈ ఏరియాస్తో పాటు మనకి ఇంటిగ్రేషన్ ఏరియాస్ మీద F I to M M, F I to M M to S D compulsory ఇంటర్వ్యూలో అడుగుతారు. ఈ డాక్యుమెంట్ నేను ఒకటి ఇస్తాను ఇది. ఓకే, క్లాసెస్ ఇంకా మూడు నాలుగు రోజులు ఉంది మనకి. అప్పుడు లోపల మనకి మిగతా అన్నీ కూడా చిన్న చిన్న పాయింట్స్ కవర్ కాని పాయింట్స్ ఏమైనా ఉంటే అన్నీ కవర్ చేస్తాను. ఓకే, స్ప్లిట్ వాల్యుయేషన్, ఎంఆర్పి వీటి మీద మనకి ఇంటర్వ్యూలో బాగా ఎక్కువ అడిగే ఛాన్సెస్ ఉన్నాయి అన్నమాట. సో అలాగే మీ రెజ్యూమే, సో ఒక ఎక్సలెంట్ రెజ్యూమే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ ఒక ఎక్సలెంట్ రెజ్యూమే అనేది రెడీ చేసుకోవాలి. అంటే నేను చెప్పే ఇప్పుడు ఎక్సలెంట్ రెజ్యూమే అంటే ఈ చెప్పిన పాయింట్స్ అన్ని పైన చెప్పిన ఇప్పుడు ఏమైతే ఇక్కడ యాడ్ చేసిన ఈ పాయింట్లన్నీ కవర్ అయ్యేలాగా ఒక రెజ్యూమే రెడీ చేసుకోవాలి మీరు. ఓకేనా? ఇవన్నిటితో ఒక అద్భుతమైన రెజ్యూమ్ అనేది తయారు చేసుకోవాలి మీరు. ఇంకా సర్వీస్ ప్రొక్యూర్మెంట్ గురించి కూడా మీకు ఇంటర్వ్యూలో అడుగుతున్నారు. సర్వీస్ ప్రొక్యూర్మెంట్ కూడా, ఎక్స్టర్నల్ సర్వీస్ ప్రొక్యూర్మెంట్ గురించి అడుగుతున్నారు. అలాగే మనకి యుఎన్బిడబ్ల్యూ మెటీరియల్తో ఎలా ప్రొక్యూర్ చేస్తాం, so U N B W material procurement. Okay, so U N B W material. So అలాగే సో మనకి సో ఇంకా ఇలాంటి టాపిక్స్ కూడా మనకి ఇంటర్వ్యూలో ఎక్కువ అడుగుతున్నారండి. అలాగే నేను కొన్ని టాపిక్స్ మనకి ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని పాయింట్స్ ఇవి కూడా నోట్ చేసుకున్నాను నేను. సో కొంతమందిని అడిగినాయి, జాబ్లో అడిగినాయి కొన్ని కొన్ని మీకు రెడీ చేసుకోవడం జరిగింది. ఓకే, సో మ్యాక్సిమం మీకు మాస్టర్ డేటాస్ మీద కంప్లీట్ పట్టు ఉండాలి. మాస్టర్ డేటా మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మాస్టర్ డేటా గురించి తెలియాలి. సో మాస్టర్ డేటా అనగానే మెటీరియల్ మాస్టర్ విత్ టేబుల్తో సహా, మెటీరియల్ మాస్టర్ విత్ టేబుల్తో సహా, అంటే టేబుల్స్ అంటే ఇరవై ముప్పై ఉంటాయి, అన్నీ అవసరం లేదు, కొన్ని కొన్ని టేబుల్స్. అలాగే వెండార్ మాస్టర్ మీద ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఉండాలి, ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఉండాలి. ఇన్ఫో రికార్డ్స్ మీద ఫుల్ కమాండ్ ఉండాలి. ఓకే, ఇన్ఫో రికార్డ్స్ దేనికి అని చెప్పి ఎంట్రీలో అడుగుతున్నారు. అలాగే సోర్స్ లిస్టు, అలాగే కోటా అరేంజ్మెంటు, కొన్ని నేను మెటీరియల్స్ ఇచ్చాను చూసుకోవాలి. ఓకే, చిన్న చిన్న ఇవన్నీ ఈజీగా చేసుకోవచ్చు. ఓకే, అలాగే కండిషన్స్, ప్రైసింగ్ ప్రొసీజర్ అనే టాపిక్ కన్ఫామ్ అండి. ఓకే, అలాగే కస్టమర్ మాస్టర్, అలాగే సర్వీస్ మాస్టర్. సో సర్వీస్ మాస్టర్తో పాటు pricing procedure confirm question. Pricing procedure అనేది కన్ఫామ్ ఇంటర్వ్యూలో మొత్తం end to end configurations configuration రావాలి. అలాగే మీకు జిఎస్టీ కూడా చెప్పాను, జిఎస్టీ మీద కూడా ఓవరాల్ ఐడియా ఉండాలి. జిఎస్టీ కాన్సెప్ట్ కూడా చెప్పాను, ఓవరాల్ కాన్ఫిగరేషన్ మీద ఓవరాల్ ఐడియా ఉండాలి. ఓకేనా? సో ఈ టాపిక్స్ అనేవి కంపల్సరీగా మీరు యాడ్ చేసుకోవాల్సిందే. ఓకే, ఈ టాపిక్స్ అనేవి కంపల్సరీగా యాడ్ చేసుకోవాల్సిందే. ఓకే, సో ఈ టాపిక్స్ లేకుండా మనకి ఇంటర్వ్యూ అనేది ఎక్స్పెక్ట్ చేయొద్దు.
ఓకే, ఈ టాపిక్ అనేది లేకుండా ఇంటర్వ్యూ అనేది ఎక్స్పెక్ట్ చేయదు. ఇంకా చిన్న చిన్న టాపిక్స్ నేను చిన్న చిన్నవి ఉన్నాయి, అవి మనకి ఊరికే అయిపోతాయి అన్నమాట. సో ఆ టాపిక్స్ మీద మనం డిస్కషన్ అనేది చేస్తాం మనం. ఓకే, అలాగే ఆల్ డాక్యుమెంట్ టైప్స్ మనకి SAP MM లో ఉన్న డాక్యుమెంట్ టైప్స్ మనం లిస్ట్ ఇచ్చాను. All document types in S A P M M, వీటికి సంబంధించి నెంబర్ రేంజ్, కాన్ఫిగరేషన్స్ ఏముంటాయి, number range, document creation. So మొత్తం SAP MM లో ఎన్ని డాక్యుమెంట్స్ టైప్స్ ఉన్నాయి. ఓకే, సో పిఓ, నేను purchase requisition document type, enquiry, ఈ డాక్యుమెంట్ టైప్స్ అన్నీ ఉన్నాయి కదా, ఈ డాక్యుమెంట్ టైప్స్ గురించి. ఓకే, సో సో మనకి ఇవి మెయిన్ అనమాట. ఓకే, సో ఇవి మెయిన్ మనకి. సో ఇప్పుడు దాకా నేను ఏమైతే చెప్పానో ఇందులో నుంచి అడుగుతున్నారండి ఇంటర్వ్యూలో. సబ్ కాంట్రాక్టింగ్ అడిగారంట, మెటీరియల్ మాస్టర్ టేబుల్స్ అడిగారు, వెండర్ మాస్టర్ టేబుల్స్ అడిగారు, మూమెంట్ టైప్స్ అడిగారు, మెటీరియల్ టైప్స్ అడిగారు, ఇవన్నీ కూడా. అలాగే రైసిఫ్ రైసిఫ్ మీకు చెప్పాను నేను, రైసిఫ్ కాన్సెప్ట్స్ దీంట్లో సో కొన్ని ఎన్హాన్స్మెంట్స్ చెప్పాను మీ క్లాస్లో, కొన్ని ఎన్హాన్స్మెంట్స్. సో ఎన్హాన్స్మెంట్స్ చెప్పాను క్లాస్లో, ఆ ఎన్హాన్స్మెంట్స్ ఇంటర్వ్యూలో చెప్పాలి. అలాగే ఫంక్షనల్ స్పెసిఫికేషన్ డాక్యుమెంట్ గురించి అడగగానే అప్పచెప్పాలి. ఓకే, అలాగే సిఆర్ ప్రాసెస్ గురించి అడగగానే కంప్లీట్ ప్రాసెస్ అంతా చెప్పాలి, కంప్లీట్లో కంప్లీట్గా జరిగే ప్రాసెస్. ఇక్కడ పర్చేజ్ రిక్విజిషన్ టేబుల్స్ అడిగారు, పర్చేజ్ ఆర్డర్ టేబుల్స్ అడిగారు, స్ప్లిట్ వాల్యుయేషన్ కాన్ఫిగరేషన్ అడిగారు, అకౌంట్ డిటర్మినేషన్ ఓపీవైసీ సెట్టింగ్స్ అడిగారు. ఓకే, సో మూమెంట్ టైప్స్ కొన్ని మూమెంట్ టైప్స్ అడిగారు. ఓకే, సో అలాగే మనకి పీ టూ పీ సైకిల్ అడిగారు, జిఆర్ఎన్ టేబుల్ అడిగారు, difference between E C C to S four HANA అడిగారు. సో ఇవన్నీ క్వశ్చన్స్ మనం చెప్పుకున్నాయి. రిలీజింగ్ ప్రొసీజర్ గురించి అడిగారు, పర్చేజ్ ఆర్డర్ టేబుల్ అడిగారు, రిక్విజిషన్ టేబుల్ అడిగారు. సో కాబట్టి టేబుల్ కూడా ఇంటర్వ్యూలో అడుగుతున్నారు. ఓకే, ఈ ఏరియాస్ అన్నీ మీ రెజ్యూమేలో కవర్ అయ్యేలాగా చూసుకుంటే మీరు ఇంటర్వ్యూలో సక్సెస్ అయిపోయినట్టే, నో డౌట్ ఎట్ ఆల్. అలాగే మనకి టెస్టింగ్స్ ఏమున్నాయి, యూనిట్ టెస్టింగ్ అంటే ఏంటి, ఇంటిగ్రేషన్ టెస్టింగ్ ఏమిటి, మీకు తెలియకపోతే చాట్ జీపీటీ హెల్ప్ తీసుకోండి. Testing types, unit testing, integration, regression. Okay, so ఈ మూడు టెస్టింగ్స్ గురించి నువ్వు ఏ మాట్లాడాలి కనీసం. టెస్టింగ్ టూల్ ఏంటి, ఈఎల్ఎం టూల్. అలాగే ఎస్ఆప్ మెథడాలజీ గురించి ప్రాజెక్టులో అడుగుతారు. అలాగే యాక్టివేట్ మెథడాలజీ గురించి ప్రాజెక్టులో అడుగుతున్నారు. ఏ ఎక్కడెక్కడ ఏ ఫేజ్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యావు, ఎక్కడెక్కడ నీ రోల్ ఏంటి. ఓకే, కాన్ఫిగరేషన్ అంటే కాన్ఫిగరేషన్ ఏం చేసావు, టెస్టింగ్ అంటే ఏం టెస్టింగ్ చేసావు. సో ఇలాంటివి కూడా నిన్ను ఇంటర్వ్యూలో అడుగుతున్నారు. అలాగే డేటా మైగ్రేషన్ సంబంధించి వీడియో ఇచ్చాను మీకు. సో ఎల్ఎస్ఎండబ్ల్యూ ద్వారా ఎలా అప్లోడ్ చేయాలి అనేది. So L S M W data migration tool, L S M W uploading process, మొత్తం వెండర్ మాస్టర్ ఎలా అప్లోడ్ చేస్తారు, మెటీరియల్ అప్లోడ్ చేస్తారు, ప్రాసెస్ మీరు చెప్పాలి. ఇంటర్వ్యూలో ఫోర్టీన్ స్టెప్స్ ఉంటాయి. ఈ ఎల్ఎస్ఎండబ్ల్యూలో ఫోర్టీన్ స్టెప్స్ ఉంటాయి. ఈ ఫోర్టీన్ స్టెప్స్ మీరు ఇంటర్వ్యూలో ప్రిపేర్ అవ్వాలి.
ఓకే, అలాగే కట్ ఓవర్ యాక్టివిటీస్ లిస్ట్ ఇచ్చాను మీకు. So cut over activities list ఇచ్చాను, తెలియకపోతే చాట్ జీపీటీ యూస్ చేయండి. సో ఈ ఈ టాపిక్స్ అన్నీ కూడా కవర్ అయితే మీరు ఎస్ఏపి ఎంఎంలోకి థియరిటికల్గా కవర్ చేయండి చాలు. సో మనం ప్రాక్టికల్గా డిస్కస్ చేస్తాం, థియరిటికల్గా కవర్ చేయండి చాలు. ఈ నలభై రోజుల్లో ఈ టాపిక్స్ కవర్ చేస్తే సో డెఫినెట్గా మీరు ఇంటర్కి ఇంటర్వ్యూకి వెళ్ళిపోవచ్చు. ఇంతకు మించిన సీన్ లేదు ఇంటర్వ్యూలో. ఓకే, సో మనకి కంపల్సరీగా మూమెంట్ టైప్స్ అడుగుతారు, కంపల్సరీగా మనకి కంపల్సరీగా మూమెంట్ టైప్స్ అడుగుతున్నారు, కంపల్సరీగా టేబుల్స్ కూడా అడుగుతున్నారు. ఈ టాపిక్స్ నువ్వు ప్రిపేర్ అయితేనే సో నీకు ఇంటర్వ్యూలో జాబ్ అనేది confirm, berth confirm. Okay, so ఈ టాపిక్స్ మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరు ప్రిపేర్ అయితేనే జాబ్ వస్తుంది అండి, గుర్తుపెట్టుకోండి. అలాగే రెజ్యూమే పాయింట్ ఆఫ్ వ్యూలో నేను మాట్లాడాలి. రెజ్యూమేస్ కూడా మీకు నెంబర్ ఆఫ్ రెజ్యూమేస్ని షేర్ చేశాను. మళ్ళీ పదే పదే రెజ్యూమేస్ అని చెప్పి అడుగుతున్నారు. క్లాసెస్కి ఫుల్ ఫ్లెడ్జ్గా అటెండ్ కాకపోతే నేను ఏం చేయలేను. సో రెజ్యూమేస్ మెటీరియల్స్ అన్నీ నేను ఇచ్చేసాను. ఓకే, సో ఇప్పుడు మరి రెజ్యూమేని ఎలా రెడీ చేసుకోవాలో ఒకసారి చెప్తాను. ఓకే, మీరు రెజ్యూమే రెడీ చేసుకొని నాకు పంపించండి. కట్ ఓవర్ యాక్టివిటీస్ లిస్ట్ కూడా ఇచ్చాను, మీరు ఏం చూసుకోకపోతే నేనేం చేయాలి. ఎల్ఎస్ఎన్డబ్ల్యూ, ఓకే, ఇవన్నీ యాడ్ చేస్తాను, ఇవన్నీ చూసుకోవాలి మీరు. అన్ని చార్ట్లో ఉన్నాయి మొత్తం సిఆర్ ప్రాసెస్తో సహా. ఓకే, వర్క్ బెంచ్ రిక్వెస్ట్ అంటే ఏంటి, సో ఇవి కూడా చెప్పాం మనం. So transport request process, so transport request process కూడా చెప్పుకున్నాం మనం. ఓకే, ఇవన్నీ మీరు ఇగ్నోర్ చేస్తే నేనేం చేయలేను. ఓకే, ఇంటర్వ్యూ మెటీరియల్స్ కూడా ఇచ్చేసుకున్నాం, ఐడాక్స్ గురించి కూడా డిస్కస్ చేసాం. అలాగే మీకు రెజ్యూమేస్ కూడా నేను షేర్ చేశాను, రెండు రెజ్యూమేస్ షేర్ చేశాను, ఇదిగోండి. సో రెండు రెజ్యూమేస్ మళ్ళీ ఒకసారి షేర్ చేస్తున్నాను చూడండి.
సార్ ఫ్రెషర్స్కి రెజ్యూమ్ కొంచెం పంపించండి సార్.
ఫ్రెషర్కి ఏముందండి, ఈ పాయింట్స్ అన్నీ ఫ్రెషర్ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్లో మీరు నాలెడ్జ్ అని పెట్టండి అంతే. సో ఈ మీకు తెలిసిన ఇప్పుడు ఏమేమైతే నేను యాడ్ చేశానో వాటి మీద అన్నిటి మీద నాలెడ్జ్ అని పెట్టండి. మిగతా అంతా సేమే కదా. ఇప్పుడు చాట్ జీపీటీ ఉంది మీకు, ఇదిగోండి చాట్ జీపీటీ అనేది ఉంది. ఈ చాట్ జీపీటీ యూస్ చేసుకొని మీరు ఏదైనా చేయొచ్చు రియల్ టైంలో. ఓకే, ఇప్పుడు ఫ్రెషర్ రెజ్యూమే కావాలి మీకు, దాన్ని అడగా నన్ను అడగాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ క్రియేట్ ఇంత సోర్స్ మీ దగ్గర ఉంది అండి. Create fresher S A P M M fresher resume template అని కొట్టండి. సో ఒక రెజ్యూమే రెడీ అయిపోద్ది మీకు.
ఓకే, ఇది రెజ్యూమ్ రెడీ అయిపోయింది. ఇక్కడ నీ address, postal code, career objective, education. Okay, so దీంట్లో మైండ్ చేసుకోండి S A P M M certification, certifications, technical skills, database skills లేకపోతే తీసేస్తే ఉన్నాయి మాత్రం పెట్టుకో. ఓకే, ఇక్కడ తెలిసినవి మాత్రం యాడ్ చేసుకో. ఓకే, సో అలాగే ఇక్కడ ఇంటర్న్షిప్స్ లాంటివి ఏమైనా ఉంటే ఎక్స్పీరియన్స్ ఉంటే పెట్టు. ఇవన్నీ స్కిల్స్ యాడ్ చేసుకోండి. ఓకే, సో లేదా మనకి S A P M M fresher resume, okay, Word file అని చెప్పి కొట్టండి.
ఓకే సార్.
ఫార్మెట్ గూగుల్ ఉంది. ఓకే, సో ఫార్మెట్స్ ఉంటాయి. ఈ ఫార్మెట్స్ తీసుకోండి, ఒక ఫార్మెట్. ఓకే, ఈ ఫార్మెట్స్ ఉంటాయి కదా, ఈ ఫార్మెట్స్ తీసుకోండి. సో ఈ ఫార్మెట్ మనకు నచ్చిన ఫార్మెట్ ఇదిగోండి, ఇది ఎలా ఉండాలి, ఇలా ఫార్మెట్ ఎలా ఉండాలి అనేది కూడా మనం నచ్చ దీన్ని మార్చుకోవచ్చు అనమాట. మనకు నచ్చిన టెంప్లెట్స్లో మనం నచ్చినట్టు మార్చుకోవచ్చు. వీటిని ఉపయోగించి మనం నచ్చినట్టుగా మన ప్రొఫైల్ని మనం రెడీ చేసుకోవచ్చు. Okay,
Okay sir. Sir ఒక డౌట్ సార్, ఏమైనా రియల్ టైమ్ ప్రాజెక్ట్ ఏమైనా చేపిస్తారా సార్ మాతోటి? అంటే రెజ్యూమ్లో పెట్టుకుంటా కదా సార్.
రియల్ టైం ప్రాజెక్ట్ అంటే నేను ఇచ్చాను కదా రెండు రెజ్యూమ్లు, అందులో ఉన్నాయి, చేసుకోండి. ఇక ప్రాజెక్ట్ ఇప్పుడు చేసింది అయ్యే కదా. ఓకే, అందులో ఉన్నాయి, చేసుకోండి.
Sir course completion sir sir course completion certificate ఏమైనా ప్రొవైడ్ చేస్తారా సార్ ఇన్స్టిట్యూట్ తరఫున?
ఇస్తారు, ఫ్రెషర్కి ఇస్తారు. ఎక్స్పీరియన్స్ అయితే వద్దు, ఫ్రెషర్కి అయితే తీసుకోండి. ఎక్స్పీరియన్స్ పెట్టుకునే వాళ్ళకి ఇది అవసరం లేదు. ఓకే, ఎక్స్పీరియన్స్ చూపించుకోండి, ఈ సర్టిఫికేట్లు పెట్టకూడదు.
ఓకే.
ఓకే, ఇక్కడ టెంప్లెట్స్ బోల్డ్ ఉన్నాయి. మీరు ఫ్రెషర్స్ అయితే టెంప్లెట్ క్రియేట్ చేసుకుని ఫ్రీ టెంప్లెట్ వాడుకోండి. ఓకే, సో జాయిన్ అవ్వండి, లింక్డ్ఇన్ నుంచి జాయిన్ అవ్వండి. Okay, so free templates use చేసుకోండి. సో మీ రెజ్యూమేను అద్భుతంగా చిత్రీకరించుకోవచ్చు. రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ మనం ఏమైతే ఇప్పుడు నేను ఇచ్చానో అయ్యే రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ రెజ్యూమేలో ఇచ్చినవి. ఫ్రెషర్స్ అయితే నాలెడ్జ్ పెట్టండి, ఎక్స్పీరియన్స్ అయితే కొంచెం మార్చుకోండి. ఓకేనా? సో మీరు నచ్చినట్టుగా మీరు రెజ్యూమేని బిల్డ్ చేసుకోవచ్చు ఇక్కడ. అర్థమైందా? Create resume builder. So ఇలా మీరు నచ్చినట్టుగా మీ రెజ్యూమేని లింక్డ్ఇన్ నుంచి, స్కైప్ నుంచి క్రియేట్ చేసుకునే ఫెసిలిటీ మనకు ఉంది. ఓకే, సో టెంప్లెట్స్ అయితే మీకు ఆల్రెడీ ఇచ్చేసాను. ఓకే, మళ్ళీ ఒకసారి ఏమైనా ఫ్రెషర్ రెజ్యూమేలో మీరు మీకు తెలిసినవి యాడ్ చేయండి, నాలెడ్జ్ అని పెట్టి ఇవన్నీ యాడ్ చేయండి. ఓకేనా? ఫ్రెష్